గాయ్స్, మొత్తానికి కింద మీద పడి రిస్క్ చేసి చెట్టు ఎక్కేసి పైనున్న 4-5 గెలలకున్న కొబ్బరి బొండాలు మొత్తం సేఫ్గా దింపేసిన. సో అంత రిస్క్ చేసి కొబ్బరి బొండాలు దింపినందుకు కిందికి దిగగానే మా సార్ అయితే నాకు ఒక పెద్ద కొబ్బరి బొండం చూసి మంచిగా కొట్టి చేతిలో అయితే పెట్టాడు. సో చూస్తున్నారా, కొబ్బరి బొండం నిండా నీళ్ళైతే ఉన్నాయి, ఇంత పెద్ద కొబ్బరి బొండం. సో కొబ్బరి కూడా మంచిగా అయిందనమాట. సో ఇంకా లేట్ చేయకుండా దీని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం. గాయ్స్, వెనకాల కనిపిస్తుందా ఇంత పెద్ద చెట్టు నుంచి వెళ్ళి నా చేతులతో దింపిన కొబ్బరి బోండం తాగుతున్నా ఫస్ట్ టైము. సో దీని టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాం లేట్ చేయకుండా. గాయ్స్, ఒక్కసారి అలా టేస్ట్ తగలగానే ఎంత స్వీట్ ఉందంటే నిజంగా చక్కెర వేసినంత స్వీట్ ఉంది మావా. ఇలాంటి కొబ్బరి బోండం నేను ఎప్పుడు కూడా తాగలేదు. సో నా చేతులతో దింపిన కొబ్బరి బోండం తాగుతుంటే నిజంగా వేరే లెవెల్లో అనిపించింది మామ. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగుంది అసలు. ఎందుకంటే ఎలాంటి కెమికల్స్ లేకుండా ఈ పొలం దగ్గర కాసిన కొబ్బరి బోండం కాబట్టి నిజంగా మస్తు టేస్ట్ అయితే అనిపించింది అనమాట. సో తాగుతుంటే కడుపు నిండిపోతుంది కానీ కొబ్బరి బొండం అయితే ఖాళీ అవ్వట్లేదు. అన్ని నీళ్లు ఉన్నాయి అనమాట. ఆల్మోస్ట్ ఆ లీటర్ కంటే కొంచెం తక్కువ ఉండొచ్చు, ఆల్మోస్ట్ లీటర్ ఉండొచ్చు నీళ్ళు అయితే. నిజంగా అంత మంచిగా ఉన్నాయి మామ నీళ్ళు అయితే. సో ఇంకా కింద పడ్డాయి కొన్ని పగిలిపోతే ఉంటే అవి డ్రైవర్ అంకుల్ సార్ వీళ్ళందరూ కూడా తాగేశారు. మిగతా అన్నీ కూడా ఆ బత్తలలో ప్యాకప్ అయితే చేసేసినాం, మంచిగా మూట కట్టేసిర్రు. సో కొబ్బరి బొండం ఖాళీ అయిపోయింది, నాకు కడుపు కూడా నిండిపోయింది అనమాట. నిజంగా చాలా స్వీట్ ఉన్నాయి మామ.